అంటే ఇక్కడ చూస్తున్న రాష్ట్రం మొత్తం కూడా ప్రచారం చేస్తున్నారు ఈ రోజున. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, 3000 పింఛన్ చేశాడు అని చెప్పి మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు పింఛన్ల కోసం ప్రజలను పడిగాపులు కాయించాడు, జన్మభూమి కమిటీలతో మోసం చేశాడు అని చెప్పి కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు.
అవును,
దానికి సమాధానం ఏం చెప్తారు?
చంద్రబాబు నాయుడు గారు 2014లో జూన్ 11న ఆయన ప్రమాణ స్వీకారం చేశారు. ఆ నెక్స్ట్ మంత్ జూలైలోనే ఆయన అన్నట్టుగానే పెన్షన్ని ఒక్కసారిగా 1000 రూపాయలు చేశారు. 200 ఉన్న పెన్షన్ని 1000 రూపాయలు చేశారు. అంటే 800 ఒకసారి పెంచారు. జగన్మోహన్ రెడ్డి 2019లో ప్రచారంలో ఏం చెప్పాడండి? నేను గెలిచిన వెంటనే 3000 చేస్తా పెన్షన్ అన్నాడు. అప్పటి వరకు 2000 ఉంది. చంద్రబాబు నాయుడు గారు టర్మ్లో 200 దాన్ని 1000 రూపాయలు చేశారు, 1000 రూపాయల పెన్షన్ని 2000 చేశారు. ఇతను పెంచుకుంటూ పోతా అన్నాడు. ఈ పెంచుకుంటూ పోయిన దానిలో కూడా జగన్మోహన్ రెడ్డి నువ్వు పిచ్చి గొర్రెవేమో, ప్రజలు కాదు. నువ్వు ఏది పడితే అది మాట్లాడేస్తే నువ్వు ఒక తుగ్లక్ రెడ్డివి కాబట్టి నువ్వు ఏం మాట్లాడినా నువ్వు ప్రజలు వింటారనుకోమాక. నువ్వు 2019లో ప్రమాణ స్వీకారం చేశాక 3000 పెన్షన్ ఇస్తానని చెప్పి తీరా దశల వారీగా పెంచుకుంటూ వెళ్తానన్నావు. ఈ రోజు కూడా తను పెంచింది 4.5 సంవత్సరాల్లో 750 రూపాయలు మాత్రమే. ఈ జనవరి నెల అయితే కనుక అసలు ఇంకా పెన్షన్లు కూడా రాలా చేతికి. ఇంకోటండి, చంద్రబాబు నాయుడు గారు 2014 నుంచి 19లో ఆయన అధికారంలో ఉన్నప్పుడు 20 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల్ని ఎక్స్ట్రా యాడ్ చేశారు ఆయన. అప్పుడు మన బడ్జెట్ ఎంత ఉందండి? 7 లక్షల కోట్లు మాత్రమే. 2019 చంద్రబాబు నాయుడు గారు అధికారం నుంచి దిగిపోయే నాటికి మన రాష్ట్ర బడ్జెట్ 7 లక్షల కోట్లు. దానిలో మనం 20 లక్షల మంది అదనపుగా పెన్షన్దారుల్ని యాడ్ చేశాము. మరి జగన్మోహన్ రెడ్డి ఇవాళ 12 లక్షల కోట్లు ఓవరాల్గా ఈ 4.5 సంవత్సరాల్లో చూసుకుంటే ఈ 12 లక్షల కోట్లో కేవలం తను ఎంతమంది కొత్త వాళ్ళని పెన్షన్దారులుగా జాయిన్ చేశాడు? 10 లక్షల మందిని. నువ్వు మాట్లాడుతున్నావు ఒక పక్కన అప్పులు చేసుకుంటూనే నేను పెంచేశాను, నేను పెంచేశాను పెన్షన్లు అని చెప్తున్నాడు. మొన్న సాక్షి పేపర్లో యాడ్ ఇచ్చాడండి, సాక్షి పేపర్లో ఇచ్చాడు. అలానే ప్రతి ప్రింట్ మీడియాలో కూడా తను యాడ్ ఇచ్చాడు. ఆ కేవలం పెంచిన పెన్షన్ కోసం ఇచ్చిన యాడ్లకి 40 కోట్లు ఖర్చు పెట్టాడు. ఎవరి సొమ్ము ఇది? జగన్మోహన్ రెడ్డి ఇంట్లో సొమ్మ, ప్రజల సొమ్ము. నువ్వు యాడ్లు 40 కోట్లు ఖర్చు పెట్టుకుని నువ్వు పేపర్ యాడ్ అయితే ఇచ్చావే, జనవరి నెలలో ఇంతవరకు పెన్షన్దారులకి ఇంతవరకు పెన్షన్ అందలా, పెన్షన్ అందలేదు. ఇతను మాట్లాడుతున్నాడు జన్మభూమి కమిటీలు అంటున్నాడు. ఇవాళ నీ సచివాలయం సిబ్బందే, అంటే నువ్వు వాలంటరీ వ్యవస్థ అంటున్నావు కదా, నీ వాలంటరీ వ్యవస్థ కాగు నివేదిక అడిగితే ఏం చెప్పావు నువ్వు? సుప్రీంకోర్టులో కేంద్రం అడిగితే ఏం చెప్పారు మీరు? ఇది ప్రజల సొమ్ము దుర్వినియోగం చేస్తున్నారు. ఇది ఒక ప్రైవేట్ వ్యవస్థ, ఇది ఒక పార్టీ తరపున మీరు నియమించుకున్న ఒక వ్యవస్థ, దీన్ని గవర్నమెంట్ కింద అండర్టేకింగ్ రాదు అని చెప్పే కదండి చాలా స్పష్టంగా మాట్లాడింది. అంటే 2,50,000 మంది వాలంటీర్లకి నువ్వు ఇవాళ కేవలం నీ ప్రైవేట్ టీమ్గా నువ్వు చేసుకుంటూ ఇవాళ ప్రజల సొమ్ముని నీ పార్టీ వాళ్ళకి, నీ పార్టీ కార్యకర్తల్ని నువ్వు వాలంటీర్లుగా నియమించి వాళ్ళకి జీతాల రూపంలో ఇస్తున్నావు. అయినా ఏం లాభం? ఉద్యోగాలు వెయ్యి అంటే వాలంటరీ ఉద్యోగాలు చూపిస్తావు, కేంద్రం అడిగితేనేమో ఇదంతా సేవండి అని చెప్తావు. నీ వాలంటీర్లే కదా రోడ్ల మీదకి వచ్చి ఇప్పుడు మళ్ళీ స్ట్రైకులు చేస్తున్నారు, నీ వాలంటీర్లే కదా. నువ్వు సెల్ఫ్ సూసైడ్ చేసుకుంటున్నావు రాజకీయంగా. దిశ దిశ అన్నావు, ఏమైపోయింది నీ దిశ చట్టం? ఇప్పుడు వరకు 2 సార్లు పార్లమెంట్లో నీ దిశ యాక్ట్ని లాగిపెట్టి కొట్టి సవరణ చేసి పంపించండి అంటే ఇంతవరకు ఆ చట్టం అమల్లోకి తీసుకురాగలిగారా? లేదు. 30 కోట్లు తర్వాత 140 కోట్లు ఖర్చు పెట్టి దిశ పోలీస్ స్టేషన్లు అని చెప్పి లయన్ యాప్, అభయ యాప్ని పేర్లు మార్చేసావి నువ్వు. ఇదే దిశ పోలీస్ స్టేషన్ అంటే ఓపెన్ చేసిన నాడు రాజమండ్రిలో దిశ పోలీస్ స్టేషన్ ముందు అర్ధరాత్రి ఒక మైనర్ బాలికని అత్యంత దారుణంగా అత్యాచారం చేసి తీసుకొచ్చి పడేశారు స్టేషన్ ముందు. దాని గురించి ఏమన్నా రెస్పాండ్ అవుతారా? వీటి గురించి దేని గురించి మాట్లాడరు. కేవలం జగన్మోహన్ రెడ్డి నీ ఒక్క ఛాన్స్ అయిపోయింది. ఇంకొక అంటే ఏప్రిల్ మొదటి వారంలో కనుక 2024 సంవత్సరం ఏప్రిల్ మొదటి వారంలో ఎలక్షన్లు జరిగితే మరో 95 రోజులు మాత్రమే నీకు అధికారం ఉంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నీ రావణ రాజ్యానికి మహిళలే రాజకీయ సమాధి కడతారు ఓటు ద్వారా. మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఆంధ్రప్రదేశ్లో శ్రీరామరాజ్యం నిలుపుతాము. గతంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో ఉన్నప్పుడు అండి దాచేపల్లిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఒక అమ్మాయి మీద, ఒక బాలిక మీద రేప్ జరిగింది. స్పెషల్ టీమ్స్ వేసి నిందితుడు 8 గంటల్లో, ఇన్సిడెంట్ జరిగిన 8 గంటల్లో చెట్టుకు ఊరేసుకుని చనిపోయాడు. తనంతట తను సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు. అంటే చట్టాల్ని అంత కట్టుదిట్టం చేసేవారు మహిళల పట్ల చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్లో. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మళ్ళీ కూడా మా మహిళలు స్వేచ్ఛగా మాకు కేటాయించిన చట్టాలు కట్టుదిట్టంగా ఉండాలంటే చంద్రబాబు నాయుడు గారే మళ్ళీ అధికారంలోకి వస్తారు.